అన్న, ఇప్పుడు మనము చాలా సంవత్సరాల నుంచి చూస్తూనే ఉన్నాం, ఆన్లైన్ యాప్స్కు అలవాటు పడిపోయారు చాలా మంది. కాలనీలలో ఉండే రెగ్యులర్గా షాప్ల దగ్గరికి వెళ్ళేటోళ్ళు కూడా రాకుండా ఉంది పరిస్థితి. మీ దగ్గర ఎట్లుందన్న? ఇప్పుడు మీ షాప్ దగ్గర పరిస్థితి ఎట్లుంది?
మాకు కూడా చాలా ఇబ్బంది ఉంది.
ఉమ్,
ఈ సూపర్ మార్కెట్లు, పెద్ద పెద్ద మార్కెట్లు, డీమార్ట్ లాంటివి, స్టార్ మార్కెట్ లాంటివి ఇట్లా పడ్డాక చాలా ఇబ్బందులు అయిపోతున్నాయి.
ఉమ్, ఉమ్,
నేను ఒక సిక్స్ ఇయర్స్ నుంచి నడుపుతున్న షాప్, కానీ దీంట్లో చెప్పినంతగా ఆశించదగ్గ ఫలితాలు అయితే ఏం లేవు.
ఉమ్,
సో కస్టమర్లు ఎలా తయారయ్యారంటే సూపర్ మార్కెట్లకు పోయి అవసరం లేని సామాన్లు తెచ్చుకొని వేల వేలు తగలబెట్టడానికి రెడీలో ఉన్నారు. కానీ నిత్యావసరాలు రెగ్యులర్గా దొరికే ఐటెంలు ఇక్కడ వచ్చి పక్కనున్న షాప్ వానికి ఒక అవకాశం ఇవ్వాలన్న ఆలోచన మటుకు ఎవరికి లేదు.
ఉమ్, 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 ఉమ్.
మొత్తం సూపర్ మార్కెట్లో పడి పెద్ద పెద్ద సూపర్ మార్కెట్ పడి చిన్న చితక షాపులు మొత్తం ఒక ఆ, రాను రాను తీసేసే స్థాయికి అదైపోయింది. మొత్తం లాస్ట్లో నడుస్తున్నాయి బిజినెస్ అన్ని. చాలా మంది రోడ్డున పడే పరిస్థితులు ఎదురవుతున్నాయి.
ఒకప్పుడు ఇప్పుడు మీరు పెట్టి సిక్స్ ఇయర్స్ అంటారు కదా, అప్పుడు ఎట్లుండే అన్న? మీరు పెట్టిన కొత్తలో ఎలా ఉండే బిజినెస్?
ఇప్పుడు కొంచెం పర్లేదు, ఇంత ఏం లేకుండే. ఇప్పుడు మరీ ఘోరంగా తయారైపోయింది.
ఉమ్,
ప్రతి ఒక్కరు సూపర్ మార్కెట్ అంటే డీమార్ట్ అంటున్నారు.
ఉమ్,
వచ్చి మరీ మరీ చెప్తున్నారు, డీమార్ట్కి నిన్న పోలేదు అందుకే మీ దగ్గరకు వచ్చామని చెప్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
డీమార్ట్ వల్ల చిన్న షాపుల వాళ్ళకు ప్రతి ఒక్క ఐటెం అందులో దొరుకుతుంది కాబట్టి అందరికి ఇబ్బంది అవుతుంది. ఇది ఎంత తొందరగా ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకొని ఇలాంటి సూపర్ మార్కెట్లకు ప్రోత్సహించకపోతే చిన్న బిజినెస్ చేసే వాళ్ళకు మంచి అవకాశాలు ఉంటాయి.
ఉమ్, ఉమ్.